డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో డాక్టర్లను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ, డాక్టర్లు రోగులకు మంచి వైద్యాన్ని ఇస్తూ ఆర్థో సర్జరీలు, మహిళలకు కడుపులో సర్జరీలు, టూడీ ఎకో స్కాన్, అన్ని రకాల రక్త పరీక్షలు చేస్తూ ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ డాక్టర్లకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ అన్న ప్రసన్నకుమారి, ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ శ్రీధర్ పాల్గొని పెద్దపల్లి లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలను అభినందించారు. అలాగే పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలోని బ్లడ్ బ్యాంకులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఎన్విరాన్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా వంద చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి అధ్యక్షులు బోడగుంట రామకిషన్, secretary Meesala Satyanarayana, treasurer Mahender Rao, zone chairman Sadula Venkateswarlu, D M H O doctor Anna Prasanna Kumari, hospital superintendent doctor Sridhar, Moolasala head master S A Javeed, Lions Club of Peddapalli first president Velupula Ramesh, senior సభ్యులు కావేటి రాజగోపాల్, లయన్స్ క్లబ్ సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ రోజును పురస్కరించుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు రెడ్ క్రాస్ సంఘ కూడాను ఆ, మా డాక్టర్స్ అందరినీ మా యొక్క ఆ, పనిని గుర్తించి, ప్రజలకు మేము చేస్తున్నటువంటి సేవలను ఆ, గుర్తించి మమ్మల్ని మమ్మల్ని సత్కరించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా డాక్టర్స్ మీకోసం రాత్రి పగలు అలా, అంటే మీ మీకు తెలుసు, ఎంత అత్యవసరం ఉంటే వాళ్ళ పనులు కూడా మానుకొని వచ్చి వీళ్ళు ఇక్కడ ఉండి డ్యూటీస్ చేస్తూ, ఆ, అంటే మిగతా జాబ్స్కి భిన్నంగా వాళ్ళు ఎంతో వర్క్ చేస్తూ ఉంటారు కష్టపడి. వాళ్ళు చెప్పిన మాట విని మీరు మంచిగా వాళ్ళు చెప్పిన విధంగా మీరు మందులు వాడుకోవడం కానీ, ఏ టైంకి ఇక్కడికి వచ్చి డెలివరీస్ చేసుకోవాలన్నా, లేకపోతే వేరే ఇంకే ఆ, అవసరం ఉన్నా కూడాను హాస్పిటల్కి వచ్చి మీరు సహాయం తీసుకుంటే కనుక మీరు బయట పెట్టుకునే ఖర్చులు ఇవన్నీ తప్పుతాయి. పైపెచ్చు ఇక్కడ చాలా మంది డాక్టర్స్ ఉంటారు కాబట్టి ఏ సమయంలో వచ్చినా కూడా మీకు లేరు డాక్టర్ అనే మాట వినిపించదు. కాబట్టి మీకు అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సేవలు అందుతాయి. కాబట్టి మీరు మేము చేసే ఈ సేవను స- స- మీరు ఉపయోగించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోమని చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈ ఎంసీహెచ్లోను తర్వాత జిల్లా ఆసుపత్రిలోను పనిచేస్తున్న డాక్టర్స్ అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా సూపరింటెండెంట్ గారిని, అలాగే ఆర్ఎంఓ గారిని, ఇతర స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇదే విధంగా ఇక ముందు కూడా మన జిల్లా ప్రజలందరికీ మీరు సేవలు అందించి అది మన ఆరోగ్య ఆ, పెద్దపల్లి జిల్లాగా చేస్తారని ఆశిస్తూ ఆ, ముగిస్తున్నాను. Thank you.
డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్లకు సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మీరు ప్రజలందరూ గమనించాల్సింది ఏమంటే, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రకరకాల ఆపరేషన్లు, ఎందుకంటే కరీంనగర్లో కూడా కాని ఆస్- ఆ- ఆపరేషన్లు ఇక్కడ డాక్టర్లు చేస్తున్నారు. మంచి డాక్టర్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. మీరందరూ, ఎందుకంటే నువ్వు ఏది కావచ్చు, ఏది కీళ్ళ డాక్టర్, పల్మనరీ డాక్టర్, డీజీఓ అంటే ఏది మన ప్రసూతి గైన గైనక్ వాళ్ళు, మళ్ళా ఏది డెంటిస్టు, మన అట్లే కంటి డాక్టర్లు, ప్రతిదీ కూడా అంటే ఏది లేదు అనేది ముచ్చట లేకుండా అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన టూడీ ఎకో, ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మన బయట మనము ఏది టెస్టులు చేయించుకుంటే దాదాపు ఐదు వేల పైన అయ్యే టెస్టులు ఇక్కడ ఒకటే రోజులో మనకు ప్రతి టెస్టు చేసి చేస్తున్నారు. కనుక ప్రతిదీ ఏదంటే ఏ ఒక్క టెస్టు లేకుండా అంటే ఇది కాదు ఇక్కడ అనేది లేకుండా ప్రతిదీ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన యొక్క ప్రభుత్వ డాక్టర్లు మంచి డాక్టర్లు మనకి ఇది చేస్తున్నారు, రేడియాలజిస్ట్ ఉన్నారు ఇక్కడ. కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క వినియోగాన్ని చేసుకోవాలని, ఎందుకంటే పిల్లల డాక్టర్లకు పిల్లలకు వచ్చి పుట్టిన పిల్లలకు కూడా కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే పిల్లలు మనం జనరల్గా ఇంతకుముందు పిల్లలు విద్య రాగానే కరీంనగర్ తీసుకుపోతుంది, అటువంటిది ఏం లేకుండా ఇంక్యుబేటర్లు ప్రతి ఒక్క మనకు సవలతులు ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల యొక్క వెచ్చించి ఇక్కడ మనకు సామాన్లు ఉన్నాయి. మనకు ఇంకోటి ఏంటంటే మన యొక్క ఆపరేషన్ థియేటర్ కూడా బ్రహ్మాండమైన ఆపరేషన్ థియేటర్ ఉంది. కనుక మీరు అందరు ప్రజలంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ను ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో చింతించాలంటే, ఎందుకంటే కొంతమంది అనుకుంటారు గవర్నమెంట్ దాంట్లో చదువుకున్నా గవర్నమెంట్ దాంట్లో హాస్పిటల్ పోయినా కానీ అయ్యో మేము గవర్నమెంట్కి పోయినాం, గవర్నమెంట్ ఎంతో చీప్గా తీస్తుండ్రు. అట్లా కాకుండా ఇక్కడ ప్రతి ఒక్క ప్రయోజనం ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా ఉన్నది కనుక అన్ని వసతులు ఉన్నాయి. ఖచ్చితంగా డాక్టర్లు అందరు చూస్తుంటారు, మంచి డాక్టర్లు ఉన్నారు, అందరు డాక్టర్లు కూడా మంచి సేవ చేస్తున్నారు. కనుకనే ఈరోజు పెద్దపల్లి లయన్స్ క్లబ్ ద్వారా ఈ యొక్క డాక్టర్లను సన్మానించడం జరిగింది. కనుక ఇదంతా మీరు గమనించి దయచేసి మీరందరూ కూడా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పెద్దపల్లి ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అందరికీ సన్మానం చేయడం జరిగింది. అమ్మ జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిస్తాడు. సో మనం డాక్టర్ దగ్గరికి వచ్చినామంటే డాక్టర్ తన యొక్క బాధలను అన్నిటిని మర్చిపోయి మనకు సేవ చేసేటువంటి నిజమైన దేవుళ్ళు, కనబడే దేవుళ్ళు. సో వాళ్ళందరినీ సన్మానించుకోవడం ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి తరఫున మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి సౌకర్యాన్ని, మంచి ట్రీట్మెంట్ను అందిస్తున్నారని చెప్పడానికి ఈరోజు పెద్దపల్లి హాస్పిటల్ నిదర్శనంగా చెప్పచ్చు. నిజంగా అద్భుతమైన సేవ చేస్తున్నటువంటి డాక్టర్లందరూ కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సౌకర్యాలను ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా, ఈ డాక్టర్లు మీకోసమే ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి మంచి మంచి సౌకర్యాలు ఈ హాస్పిటల్లో చాలా సౌకర్యాలు ఉన్నాయి, వీటన్నిటిని వినియోగించుకోండి. ప్రభుత్వ ఆసుపత్రి అనేది ఏ ప్రైవేట్ ఆసుపత్రి కూడా తీసుకోని విధంగా ఉంది కాబట్టి అంత మంచి సేవలను అందిస్తున్నటువంటి డాక్టర్లందరూ కూడా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ వారు వారి యొక్క విధి నిర్వహణకు పునరంకితం అవుతారని ఆశిస్తున్నాను.